హాయ్ అండి, welcome back to my YouTube channel. నేను మీ Moulali surekha. ముందుగా అందరికీ హ్యాపీ వరలక్ష్మి వ్రతం. వీడియో ఎండ్ వరకు చూడండి. Let's get started.
Bathroom కోసం ఎక్కించిన డీటెయిల్స్ నా కోసం వెతుకుతున్న ఎస్ఐ భాస్కర్ గారి.
ముందుగా లేచి అన్ని నీట్గా చేసుకున్నాను. కల్లార్పు చల్లి ముగ్గులు పెట్టుకున్నాను. ఆ చీర నేను కట్టుకోవాలనుకుంటున్నాను. సో ముందుగా అయితే తులసమ్మకు పూజ చేసిన. సో అమ్మవారికి చేయడానికి చాలా టైం పడుతుంది కదా, సో అందుకే ముందుగా తులసమ్మకు పూజ చేసుకున్నాను. ఫస్ట్ టైం నేను ప్రసాదం పెట్టిన అమ్మవారికి పండు. సో పెట్టడం అనేది నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఏమన్నా మిస్టేక్ ఉంటే కామెంట్ చేయండి, ఓకేనా? చాలా సింపుల్గా చేసుకున్నాను నేనైతే పూజ, ఎక్కువ హడావిడి చేయకుండా. సో నేను ఫస్ట్ టైం చేసుకున్నాను వరలక్ష్మి వ్రతం అనేది. సో నేను ఏంటంటే ఫోన్ ఉంటుంది కదా, యూట్యూబ్లో చూసి చేసుకున్నాను ఫస్ట్ టైము. ఇద్దరికి వాయినం అనేది ఇచ్చాను. సో వాయినంలో రెండు అరటి పండ్లు, పసుపు, కుంకుమ, గాజులు, ఒక్క కాయిన్, పచ్చి శనగలు అవి ఇచ్చినాను. అరటిపండు మీకు ఒకటే కనిపిస్తుంది, రెండు పెట్టాను నేను. సో ఇక పూజ అంతా అయిపోయినాక సాయంత్రం పూట దీపం వెలిగించి గుడికి వెళ్ళాను నేను మా పాప. అమ్మవారిని చూస్తే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇక గుడికి వెళ్ళినాక అక్కడ కొన్ని ఫొటోస్ దిగాము, దిగేసి ఇంటికి వచ్చేసాము. సో మీరు ఎలా జరుపుకున్నారు వరలక్ష్మి వ్రతం అనేది కామెంట్ చేయండి. నేనైతే చాలా సింపుల్గా చేసుకున్నాను, చాలా పీస్ఫుల్గా అనిపించింది నాకైతే.
బాగా చేశానా సార్?
నేనైతే ఏం కలసం ఏం పెట్టలేను, వితౌట్ కలసం చేసుకున్నాను సింపుల్గా. నెక్స్ట్ ఇయర్ ట్రై చేయాలి, ఇంకా బెటర్గా చేసుకోవాలనుకుంటున్నాను. వీడియో చూసే వారందరూ నన్ను దీవించండి, చల్లగా ఉండాలని, నేను కోరుకునే కోరికలు నెరవేరాలని, మీరు కూడా చల్లగా ఉండాలి.